తుంగతుర్తిలో ఇంటి తాళం పగలగొట్టి స్కూటీని దొంగలించిన దొండగలు బండితో పాటు బంగారం డబ్బులు ఎత్తుకెళ్లారంటున్న పాతి సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండల కేంద్రంలో అంబేద్కర్ నగర్ పాత సినిమా థియేటర్ దగ్గర ఇంటి తాళం పగలగొట్టి రూమ్ లో పెట్టిన హోండా యాక్టివా ఎత్తుకెళ్లిన ఘటన చోటు చేసుకుంది వివరాల్లోకి వెళ్తే షేక్ చాంద్ బి సన్ ఆఫ్ ఉస్మాన్ గురువారం నాడు తన స్కూటీని ఇంట్లో పెట్టి ఇంటికి తాళం వేసి బంధువుల ఇంటికి వెళ్లారని తిరిగి ఈరోజు వచ్చి చూడగా ఇంటి ఆవరణలో ఒక ఇనుపురాడు కనిపించగా అనుమానంతో ఇంట్లోకి వెళ్లి చూడగా ఇంట్లో సామాన్లు చిందరవందరగా పడి ఉన్నాయని తెలిసింది ఇంట్లో పెట్టిన యాక్టివాతో పాటు బీరువాలో పెట్టిన తులం బంగారం పదివేల నగదు ఎత్తికెళ్లారని ఏడవ సాగింది నాకు ఒక వ్యక్తిపై అనుమానం ఉందని ఖచ్చితంగా చేసి ఉంటాడని తెలిపింది గత వారం రోజులుగా నీ సంగతి చూస్తానంటూ నా మొబైల్కి మెసేజ్ పెడుతున్నాడని బెదిరిస్తున్నాడని తెలిపింది మధ్యరాల మండలం రామచంద్రపురం గ్రామానికి చెందిన కమటం సాయిపై పై అనుమానం ఉందని వ్యక్తం చేసింది తుంగతుర్తి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేస్తానని చెప్పింది బండి అయితే అక్కడ అన్న బండి పోయింది ఇందులో అయితే పదివేలు తులం బంగారం అన్న రెండు వందలు పదివేలు తీసుకొని మెడల్ నెక్లెస్ తీసుకొని పోయిండు అన్న తులం బంగారం పదివేలు తులం తులం బంగారం బండి తాళం వేయలేదా దీనికి తాళం వేసిన అన్న తాళం వేసి ఇక్కడే పెట్టిపోయినా తాళం నేను ఈ తాళ తీసి వెళ్ళి పైసలు పదివేల రెండు వందల రెండు వందల నుంచి పదివేలు తీసుకొని పోయిండి అన్న నేను బండి ఇక్కడ పెట్టిపోయినా బెటర్ నక్లీస్ ఒక్కడ తీసుకోండి తులం తులమ్ అమ్మమ్మ నా పెళ్లి వేసిన పీసెస్ పోయినాయి మూడు ఐటమ్స్ అన్న నాకు పాడి మీద తప్ప ఎవ్వరి మీద అనుమానం లేదు కి వచ్చి తాళం తీసేంత ఎవ్వరికి లేదన్న వాడు ఒక్కడే వస్తాడు రాటు పట్టుకొని వచ్చిండు కమటం సాయి కుమార్ అన్న మద్రాల మండలం రామచంద్రపురం నాకు మూడు నాలుగు రోజుల నుంచి వెళ్ళి ఫోన్లలో వేధిస్తుండు కానీ అంత గేజ్ చేయలే బండి ఇంటికాడు ఉంది కదా తాళం మా పెద్దమ్మలు ఉంటారు ఎవరు తీయరన్నా అనుమానం అక్క వాడి మీద అంత రాలేదన్న నేను ఇప్పుడు ఇంటికి వచ్చి చూసుకున్నాక అనుమానం వచ్చింది నేను ఊరికెళ్ళి గురువారం రోజు పొద్దున మధ్యాహ్నం పన్నెండు ఇంటికి పోయి ఇప్పుడు వచ్చిన అన్న బుధవారం రోజు గురువారం పోతే బుధవారం వచ్చిన నాకు వాడి మీద తప్ప ఎవరి మీద అనుమానం లేదన్నా నేను కన్న కష్టం అని నా పిలగాలని సాదుకుంటున్నా వాడు తప్ప ఎవరు నాకంటూ ముగ్గురు పిల్లలు అన్న చిన్న చిన్న పిల్లలు నా ఏరియా నా సందులో అందరు చూడు అందరిని అడగండి నా బట్టలన్నీ చిల్లం కళ్ళం చేసిపోయిండు ఎట్లా జరిగింది ఏం జరిగింది చెప్పు అన్నా నేను మా అన్న చనిపోతే నిద్రకు పోయాన్న అన్న పో అంటే మా అక్క నిద్ర తీసుకువెళ్ళి సూర్యాపేటకి గురువారం రోజు పొద్దున పది ఇంటికి పోయినా పోయే రోజు బండి లోపల పెట్టి ఇంటి ముందు తాళం ఇంటి వెనక తాళం పెట్టినా ఇంటి లోపల లోపల ఇంటి రూమ్ లో ఫ్రిడ్జ్ పక్కన తాళం వేసి బండి అక్కడ పెట్టిన తాళం వేసుకున్న మా పెద్దమ్ నేను పోయేస్తామ్మ అని చెప్పిన వెళ్ళిన నేను ఇప్పుడు వచ్చిన అన్న ఈ ఇప్పుడు వచ్చి నేను ఇంటి తాళం చూసిన ఫస్ట్ మా బుజ్జి పాప వచ్చి తాళం తీసింది అంతలోపు నేను వెనక నుంచి వాళ్ళు వచ్చి బయట నీళ్ళు జల్లి కొద్ది వేరే రూమ్లోకి వెళ్ళేసరికి ఇంతలా రాడ్డు ఉంది ఆ రాడ్డును చూసిపోయి ఆ రూమ్ లో కొత్త వేరే బయట ఉన్న రూమ్ లో రాడ్ ఉంది రాడ్ చూసిన ఈ రాడ్ ఎవడు పెట్టిండు వారిదప్ప ఎవడు లంచ లంచకొడుకు అనుకుంటా నేను తిట్టుకుంటా ఇంట్లోకి వెళ్ళి బండి చూసిన బండి చూసే లోపు బండి లేదు వాషింగ్ మిషన్ అవన్నీ గోడకు పెట్టి బండి వేసుకుని బయలుదేనా కన్నా కష్టపడి నేను బండి కిసి కట్టుకుంటున్నాను ఆ బండి మాత్రం సాయి తప్ప ఎవరు నాకైతే కమటం సాయి కుమార్ అనే అబ్బాయి మీద మా మన మద్రాల రామచంద్రపురం మధ్యాల మండలం రామచంద్రపురం ఊరు వాడి మీద తప్ప ఎవరి మీద నాకు అనుమానం లేదన్న అని అని మాటలు అంటుండు నాకు మెసేజ్ పెడుతున్నా కూడా నేను అంత గెస్ చేసుకోవట్లేదు వాడు ఏమని నీ సంగతి చూసుకుంటా నీ సంగతి చూసుకుంటాను కూడా నాకు మెసేజ్ పెట్టిండు సరే నార్మల్ గా మీరు నేను మాట్లాడట్లేను కదా అని చెప్పేసి మెసేజ్ పెడుతున్నాను నేను లైట్ తీసుకున్నా పట్టించుకోలేదు నా ఇంటికి వచ్చి తలుపు నా తాళం బలగొట్టి నా బండి వేసుకోబోయేంత ధైర్యం వాడికి తప్ప ఎవరికీ లేదన్న నేను అన్ని అన్ని ఎక్కడికక్కడ చిల్లం కళ్ళం చేసిండు నా ఇంటికి తాళం బలగొట్టి కొట్టి నా బండి వేసుకపోయే ధైర్యం వాడికే ఉంది నా బండి నాకు కావాలన్నా పోలీస్ స్టేషన్ కాడికి వెళ్ళి నేను పిటిషన్ రాసిస్తాను